చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పైన తీవ్రమైన వ్యతిరేకత ఈ మధ్య మరీ ఎక్కువైపోయింది. లడ్డు ఇష్యూలో పక్కాగా దొరికిపోవటం, చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలే చెప్పారు అని చెప్పి జనాలు భావించటం, అంబటి రాంబాబు గారి ఇంటిపైన దాడి డైవర్షన్లో భాగంగా చేయటం, వెంట వెంటనే జోగి రమేష్ గారి ఇంటిపైన దాడి చేయటం, దీనిపైన తప్పించుకోలేని విధంగా జనాలు పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పైన ఏహ్యభావంతో ఉంటే మన పచ్చ మీడియా ఊరుకుంటుందా? ఊరుకుండదు. మాట్లాడే ప్రతి ఒక్కరి మీద పిలిచి ఏదో రకంగా బురద జల్లే కార్యక్రమం చేపట్టాలి అనే ఆలోచనతో ఈరోజు మన వెంకటకృష్ణ డిబేట్లో గొప్ప గొప్ప వ్యక్తి అయినటువంటి బండబూతులు తిట్టి మధుసూదన్ అని చెప్పి ఒక అతను పిలిచారు. ఆ తర్వాత గడిచిన 2 రోజుల నుంచి జనసేన పార్టీ అడ్వకేట్ గారు ఎవరైతే ఒక మహిళా నాయకురాలు రజనీ గారు అనుకుంటాం పేరు, ఆమెను పిలిచారు. ఇట్లా కొంతమందిని పిలిచి మాట్లాడిస్తున్న సందర్భంగా వెంకటకృష్ణ భారీ డైలాగులు కొట్టాడు. ఎంత భారీ డైలాగులు అంటే చూసే వాళ్ళకు కూడా నీకు అవి సెట్ కావులే నాయనా అనిపిస్తుంది. మన వెంకటకృష్ణ అంటాడు ఇక్కడ రాజశేఖర్ రెడ్డి గారికి ఇటు పక్క చంద్రబాబు నాయుడు గారి పోలిక చెప్తాడు. వినటానికి మాకే దయచేసి పోల్చొద్దండి, మా రాజశేఖర్ రెడ్డి గారు టవరెస్ట్, ఇంకా చంద్రబాబు నాయుడు గారి గురించి నేను చెప్పక్కర్లా. చంద్రబాబు నాయుడు గారిని ఏదో గొప్పగా, రాజశేఖర్ రెడ్డి గారిని ఏదో తక్కువ చేసే ప్రయత్నం చేస్తే మనమంట ముఠా నాయకుడు అంట రాజశేఖర్ రెడ్డి గారు. రాజశేఖర్ రెడ్డి గారు ఏకదమ్గా దమ్మున్నోళ్ళలాగా 2 సార్లు గెలిచాడు, మగాడిలాగా 2 సార్లు గెలిచాడు, సొంతంగా భుజస్కంధాలపైన వేసి మరి గెలిచాడు. చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారైనా భుజాల మీద, తన భుజాల మీద, తన పరిపాలన పైన గెలిచాడని చూపించమనండి. దమ్మున్నోళ్ళలాగా సింగిల్ వన్ మ్యాన్ ఆర్మీలాగా 2009లో గెలిచాడు. మామను కోల్దేసి లేకపోతే వాళ్ళని కుట్రలు చేసి వీళ్ళ కుట్రలు చేసి 10 పార్టీలు కలుపుకొని రాజశేఖర రెడ్డి గారు గెలవరు, జగన్మోహన్ రెడ్డి గారు గెలవరు. ఇక చంద్రబాబు నాయుడు గారు అంట అన్ని రూల్స్ ప్రకారం వెళ్తారంట. ఓటుకు నోటు కేసు గురించి చెప్పండి ఆయన. కేసీఆర్ నీ ఏసీబీ ఉంది, నాకు ఏసీబీ ఉంది, మీరు ప్రూవ్ చేసుకోవాలంటే ఏసీబీ ఎందుకు? అర్ధరాత్రి పారిపోయి అమరావతి రావటం ఎందుకు? హైదరాబాద్ 10 ఏళ్ళ రాజధాని పెట్టుకొని ఆంధ్రప్రదేశ్ జీవితాన్ని నాశనం చేయడాలు ఎందుకు? అసలు నిజంగా చంద్రబాబు నాయుడు గారు చట్టబద్ధంగా వెళ్తే అధికారంలోకి వచ్చిన సంవత్సరంలోపే ఆయన మీద ఉన్న కేసులన్నీ ఎట్టగొట్టేపించుకుంటారు? ఆయన ప్రభుత్వ అధినేతకు ఉండి ఆయన దగ్గర పనిచేసే సంస్థలు ఆయన క్లీన్ చిట్ ఇవ్వడం ఏంటి? విచారణ ఏది జరగకుండా ఎట్లా క్లీన్ చిట్ చేస్తే? గతంలో ఉన్న ప్రభుత్వం కేసు పెట్టింది అంటే ఆ ప్రభుత్వంలో పనిచేసినటువంటి అధికారులు విత్ ప్రూఫ్ చూపిస్తేనేగా అప్పుడు కోర్టు కేసు వేసింది, అప్పుడు కోర్టు జైలు పంపించింది. మరి అవన్నీ క్లీన్ చిట్ ఎలా తెచ్చుకుంటారైనా? విచారణ అనేది పూర్తి స్థాయిలో సాగనివ్వాలి కదా. అది చంద్రబాబు నాయుడు గారి నిజాయితీ. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నా, ఎవరి దగ్గరకు ఉన్నా, ఏం చేసినా, ప్రతిపక్షంలో ఉన్నా తన మీద ఏదైనా అలిగేషన్ వస్తే అది కాలక్రమేణా అది ప్రూవ్ చేసుకునేలాగా ఏదైతే ఆ క్లీన్ చిట్ అనేది ఆ విచారణ క్రమంలో తెచ్చుకుంటాడు ఆయన. అర్థమైంది? చంద్రబాబు నాయుడు గారు లాగా అధికారంలో ఉంటే అదే దాని అంతటికి అదే జరిగిపోద్ది. క్లీన్ చిట్లు అనేది మనం చేయించుకునే ప్రయత్నం చేయలేరు జగన్మోహన్ రెడ్డి గారు.
ఎందుకు ఇవన్నీ ఎవరికెవరికో డబ్బా మాటలన్నీ చెబుతావు? ఇక అంబటి రాంబాబు గారి కుమార్తె ఇష్యూ గురించి మాట్లాడుతూ అంబటి రాంబాబు గారు బూతులు మాట్లాడారు ఐదు మాట్లాడుతుంటే పట్టాభి అంట బోసిడికే అన్నది దాని అర్థం లేదంట, దాని అర్థం లేదంట. అయ్యన్న పాత్రుడు మాట్లాడిన బూతులేంటి, పట్టాభి మాట్లాడిన బూతులేంటి? అలా ఆయన కేంద్ర మంత్రి వాళ్ళ వియ్యంకుడు ఒక ఆయన ఉన్నాడు, ఆయన బండారు సత్యనారాయణ, ఆయన మాట్లాడిన బూతులేంటి? తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారు నీ అమ్మ మొగుడు సొమ్మ, నీ పుట్టుకే తప్పుడు పుట్టుక అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అందు బూతులు కాదా? లేకపోతే తిక్క తెగితే ఎవడైనా ఒకటే, నాకు ముఖ్యమంత్రి అయినా ఒకటే, ఏ నా కొడుకైనా ఒకటే అని చెప్పి మాట్లాడినట్టు పవన్ కళ్యాణ్ గారి బూతులేంటి? నా కొడకల్లారా ఎమ్మెల్యేరు అంటే అవి బూతులు కాదా? ఊరి నాయను, అదొక బూతుల విప్లవం, అది బూతుల సినిమా అది మీది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ నాడు కూడా మీకు కనీసం కౌంటర్ ఇచ్చిన దాఖలాలు లేవు. చేయాలనుకుంటే ఆ రోజే కక్ష సాధింపు చేసుకోవచ్చు. ఇక రాజశేఖర రెడ్డి గారు నువ్వు తక్కువ చేసే ప్రయత్నం చేసావు చూడు, నీకు సిగ్గు అనేది నీకు ఉండాలి. రాజశేఖర రెడ్డి గారు సొంత తండ్రిని చంపిన వ్యక్తులు ఈ రోజు కూడా బతికి ఉండి ఈరోజు మాట్లాడుతున్నారు. రాజశేఖర రెడ్డి గారు అధికారం 2 సార్లు, జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొకసారి, మొత్తం 3 టర్ములు జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు చేస్తే సొంత తండ్రి సొంత చేసిన ఆయన చంపేసిన వాళ్ళు కళ్ళెదురు తిరుగుతున్నా కూడా వాళ్ళు జోలుపోవాలి. అది వాళ్ళు. ఇవన్నీ నీకు ఇలాంటి వాడు చెప్పినా అర్థం కావు. ఎందుకంటే నువ్వు చంద్రబాబు నాయుడు గారు అనే ఒక కోట్ వేసుకొని దొడుక్కొని మాట్లాడే వ్యక్తివి కాబట్టి ఇవన్నీ ఎందుకు నీకు నీతి వ్యాఖ్యలు ఇవన్నీ? అంటే భువనేశ్వరి గారిని ఏదైనా అన్నారు అంటే అంట అంబటి రాంబాబు గారి కుటుంబ సభ్యులు బాధపడి బయటకు వచ్చి మాట్లాడాలంట. భువనేశ్వరి గారు అన్నది మీ పార్టీ ఎమ్మెల్యే, మీ వ్యక్తి తీసుకొచ్చి మా మీద రుద్దారు. ఆయన ఆ రోజే క్షమాపణ చెప్పాడు, ఆ రోజే అందరు ఖండించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ, ఇంక్లూడింగ్ చాలామంది. అప్పుడు నేను యూట్యూబ్లో కొత్త కొత్తగా నేనే చెప్పా, అయ్యేం మాటలు స్వామి మాట్లాడి వెనక్కి తీసుకోండి ఐదని. ఆ రోజుల్లోనే చాలామంది చెప్పారు. ఇక అంబటి రాంబాబు గారు మాట్లాడినటువంటి మాటలు కూడా ఆయన కూడా నన్ను క్షమించండి, నా స్థాయికి నేను అది మాట్లాడకూడదని చెప్పి ఆయన చెప్పాడు. ఆయన చెప్పాడు. ఎందుకండి ఈ మాటలన్నీ? ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఏదైనా వాళ్ళు బాధపడితే అంట సానుభూతి చూపిస్తాడంట, కానీ వాళ్ళు మాత్రం సమర్థించడంట. ఏంది ఇది? ఏంది ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ మీద మీ ప్రతాపం చూపిస్తుంటే ఇంత కక్ష నీకు వెంకటకృష్ణ, ఇంత కక్ష? సంబంధం లేదు మాకు రాజకీయాలు, మా కుటుంబాలు మేము బతుకుతామంటే ఏంది, ఎటు తీసుకుపోతున్నావు నువ్వు? అంబటి రాంబాబు గారు మాట్లాడినటువంటి మాటలు ఈరోజు భూమన కరుణాకర్ రెడ్డి గారు అవి సమర్థనీయం కాదు, కానీ ఆయనే చెప్పాడు మేము క్షమించమని. గడికోట శ్రీకాంత్ రెడ్డి గారు చెప్పలేదా క్షమించమని అడిగాడు అంబటి రాంబాబు గారు, అది ఆయన వెనక్కి తీసుకున్నాడు అని చెప్పి చెప్పలేదా? స్వయంగా ఈరోజు అంబటి రాంబాబు గారి కుమార్తె కూడా చెప్పింది, మా నాన్న ఎప్పుడు మాట్లాడు, ఈరోజు మాట్లాడాడు, కానీ ఆయనే క్షమించమని అడిగాడు అని చెప్పి ఆ అమ్మాయి మాట్లాడేదే, ఆ మాట్లాడలేదా?
ఇంకెవరు మాట్లాడాలి? దేనికి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ మీద ప్రతాపమే స్వామి నీకు? చివరికి ఆమెని ఏమన్నాడంటే అంబటి రాంబాబు గారి కుమార్తెని కమ్మోళ్ళను పెళ్లి చేసుకుంది. పర్సనల్ లైఫ్ అవసరమా నీకు ఆమెది? నువ్వైతే మాట్లాడవచ్చు అవతల పర్సనల్ లైఫ్. కమ్మోళ్ళని పెళ్లి చేసుకుంది, మళ్ళీ కాపు కాపు అని రుద్దుతున్నారు. ప్రేమించి పెళ్లి చేసుకోవచ్చు ఏమో, మనకు తెలియదు, మనకు తెలియదు ప్రేమ. నువ్వైతే అవతల పర్సనల్ లైఫ్ మాట్లాడవచ్చు. నిజానికి కాపు మహిళ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలా పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడావు. నీకు సిగ్గుండాల కనీసం. భయపడ్డావు అంట, నువ్వు భయపడ్డావమ్మా, కానీ మేము సమర్థిస్తాం, అంతేగాని సంఘీభావం తెలపం. ఎంత పొగరెక్కిందంటే నీకు, ఎంత అహంకారం ఎక్కిందంటే అంత అహంకారం ఎక్కింది. అంత అహంకారం ఎక్కి కొట్టుకుంటున్నావు నువ్వు. భారతి గారిని అయ్యన్న పాత్రుడు అసభ్యకరంగా మాట్లాడితే నువ్వెందుకు మాట్లాడాల? భారతి గారు ఏనాడైనా బయటకు వచ్చి రాజకీయ ప్రసంగం చేశారా? ఎవరినైనా విమర్శించారా? ఏనాడైనా ఒక మాట మాట్లాడారా? వైఎస్ భారతి గారిపై నువ్వెందుకు డిబేట్ పెట్టావు? దానికి సమాధానం చెప్పు. నువ్వెందుకు డిబేట్ పెట్టావు? నువ్వు చేసిన తప్పులు నీకేదో రోజు సమాధానం చెప్పాలి. ఎందుకు ఈరోజు వచ్చి పెద్ద పెద్ద నీతి వాక్యాలని చెప్తావు? నీకు అవసరమా నీతి వాక్యాలు? నిజంగా నీకు అవసరమా? ఆమె ఎవరిని పెళ్లి చేసుకుంటే నీకెందుకు స్వామి? కమ్మోళ్ళని పెళ్లి చేసుకుంటే ఆ కాపు అని ఎలా అంటాడు? అంబటి రాంబాబు గారిని మా కాపు మా కాపు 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 అని ఎట్లా అంటారు? కమ్మోళ్ళకి ఆ పిల్ల కమ్మోళ్ళ అల్లుడు అయితే, కమ్మోళ్ళకి ఆయన కమ్మోళ్ళ ఆయన అల్లుళ్ళు అయితే ఆయన కాపు ఎలా అవుతాడంట? అంటే ఈ ప్రపంచంలో ఎవడిష్ట ప్రకారం వాడు ఏమి తమకు నచ్చినట్టు ఏది చేయకూడదు. తమ పుట్టే కులాన్ని తాము గౌరవించకూడదు. అంటే కాపుల్ని ఎంత అగౌరవపరిచినట్టు. ఆ మాట నిజంగా కాపులకు కానీ గ్రహిస్తే చాలా అగౌరవపరిచినట్టు, చాలా అగౌరవపరిచినట్టు అక్కడ. బహుశా కాపులకి ఇటువంటి వ్యక్తుల మాటలు ఈరోజు రుచించవచ్చేమో. Because ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి కింద వాళ్ళందరూ ఉన్నారు. బహుశా ఇది నిజంగా ఆ మహిళ ఆత్మగౌరవానికి సంబంధించిన అంశం. కమ్మోళ్ళని పెళ్లి చేసుకుంది, కమ్మోళ్ళ అల్లుడు, కమ్మోళ్ళ అల్లుడు, కమ్మోళ్ళు ఆయన అల్లుళ్ళు అంబటి రాంబాబు గారికి ఎలా కాపు అవుతాడు అని చెప్పి మాట్లాడితే అది చాలా అగౌరవపరిచినట్టు ఆయన. ఇంకా అంబటి రాంబాబు గారు ఏనాడు బూతులు మాట్లాడాల, చూపిస్తే చూపించండి, ఎక్కడైనా మాట్లాడాడు అని చూపించండి. బహుశా ఈరోజు మీ టైం నడుస్తుందేమో, మీరు మాట్లాడవచ్చు. రాజశేఖర్ రెడ్డి గారిని అవమానించేంత అయితే నీకు లేదు వెంకటకృష్ణ. రాజశేఖర్ రెడ్డి గారు ఎప్పుడు కూడా హత్యా రాజకీయాలు ప్రేరేపించాలా, ప్రోత్సహించాలా. చంద్రబాబు నాయుడు గారు మల్లెల బాబ్జీయో లేకపోతే ఇంకోటి ఇంకోటి ఇష్యూస్ ఇవన్నీ గతంలో చంద్రబాబు నాయుడు గారి పైన 95 నుంచి 2004 వరకు చాలా ఇష్యూస్ ఉన్నాయి. బషీరాబాద్లో కాల్పుల ఘటన మనకి ఇంకా కళ్ళెదురు కనపడతా ఉంటుంది. రాజశేఖర్ రెడ్డి గారు ఎప్పుడు అటువంటి పనులు చేయలే.
29 మంది చనిపోతే ఏమి కొమ్మేలా చచ్చిపోలే, ఏం జగన్నాథ రథచక్రాలు చచ్చిపోలే అని చెప్పి అట్లా ఎప్పుడు చెప్పడు రాజశేఖర రెడ్డి గారు. ఒక బాధ్యత అనేది ఉంటుంది రాజశేఖర రెడ్డి గారు మాట్లాడితే. జగన్ గారు మాట్లాడితే ఒక బాధ్యత అనేది ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారి లాగా ఇష్టానుసార రీతిలో హామీలు ఇచ్చేయటం, చంద్రబాబు నాయుడు గారి లాగా ఇష్టానుసార రీతిలో ఏది పడితే అది మాట్లాడటం వాళ్ళ చేత కాదు. చెప్పాగా రాజశేఖర రెడ్డి గారు జగన్ గారి మనస్తత్వం తెలియాలంటే రాజారెడ్డి గారిని చంపిన విధానం వాళ్ళ గుర్తించిన ప్రతిసారి బాధ కలిగించే విధానం అయినా ఈ రోజుకి ఆయన చంపిన వ్యక్తులు కళ్ళెదురుగానే తిరుగుతూ ఉన్నారు. ఏనాడు వాళ్ళ మీద ఏం చేయలే. అది జగన్మోహన్ రెడ్డి గారన్నా రాజశేఖర రెడ్డి గారన్నా నీలాగేదో కథలు కథలు సృష్టించే కథలు కాదు. రియాలిటీ చెప్పు, రియాలిటీ చెప్పు, రియాలిటీ అంటే ఏందో చెప్పు జనాలకి. ఎందుకు ఈ మాటలన్నీ, ఎందుకు ఈ పరిటాల రవి గారు ఆ కారు బాంబు ఇష్యూ ఏంటి, ఆ కారు బాంబు అది ఏంది, ఆ టీవీ బాంబు ఇష్యూ అది మీ హయాంలోనేగా జరిగింది. కారు బాంబు అంటే తర్వాత సూర్యుది అది, కానీ టీవీ బాంబు అది ఆ ఇష్యూ కూడా చెప్పండి. ఎందుకు ఈరోజు ఎవడు తెలియదు అన్నట్టుగా మీరు అన్ని ఇష్యూస్ అన్నీ ప్రేరేపించేలాగా పెద్ద పెద్ద డైలాగులు అని చెప్పడం? మీరు చేసే తప్పులు ఖచ్చితంగా మిమ్మల్ని ఎత్తి చూపిస్తాయి. ఆడవాళ్ళు ఇంట్లో ఉండి భయపడ్డారంటే నువ్వు భయపడ్డావమ్మా, సానుభూతి అయితే చెప్తాను, సంఘీభావం తెలపనంటే ఏంది ఆ మాట ఏంది? అంత అహంకారం ఉంది నీకు, అంత అహంకారం. ఈ అహంకారం ఖచ్చితంగా తగ్గించుకో. అహంకారం అనేది ఎక్కువ రోజులు పనిచేయదు ఎవరికి కూడా. అహంకారం అనేది ఎక్కువ రోజులు పనిచేయదు. ఇప్పుడైతే బహుశా నీ అహంకారం నిన్నే తినేసి రానున్న రోజులు ఎట్లా కానీ ఉంటే.